సోషల్ మీడియా కేసులపై పోలీసులు సమన్వయం పాటించాలన్నారు దివ్వెల మాధురి. సోషల్ మీడియాలో టెక్కలి నియోజకవర్గం ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఆమదాలవలస జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పేడాడ రామ్మోహన్ పై తక్షణమే చర్యలు తీసుకోవాలని టెక్కలి నియోజకవర్గం కార్యకర్తలతో కలిసి దివ్వెల మాధురి టెక్కలి పోలీసులకు ఫిర్యాదు చేసింది. రెండు సంవత్సరాల క్రితం ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ చేసిన వ్యాఖ్యలపై ఫార్టీ వన్ నోటీసులు ఇచ్చిన పోలీసులు అదే ఉత్సాహంతో ఆమదాలవలస నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జ్ పేడాడ రామ్మోహన్ పై కఠిన చర్యలు తీసుకోవాలని టెక్కలి నియోజకవర్గం కార్యకర్తలతో కలిసి దివ్వెల మాధురి టెక్కలి పోలీసులకు వెళ్లి ఫిర్యాదు చేశారు.
ఇవ్వడం జరిగింది. దీని మీద మీరు తప్పకుండా సివియర్ యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాం. రండి అందరూ. సార్, గతంలో ఇచ్చిన కంప్లైంట్ సారు మీకు కంప్లైంట్ చేసి స్టేషన్ కి వచ్చి ఆల్మోస్ట్ టూ మంత్స్ అవుతోంది. ఒక్క నిమిషం సార్, మా శ్రీనివాస్ గారు ఎమ్మెల్సీ గారు జనసేన నుంచి చాలా థ్రెట్ ఉందని చంపిస్తారని బెదిరించి చాలా కంప్లైంట్స్ పెట్టి టూ మంత్స్ బిఫోర్ మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఎటువంటి యాక్షన్ కానీ ఎఫ్ఐఆర్ కానీ ఫైల్ చేయలేదు. కానీ ఎప్పుడు టూ ఇయర్స్ బిఫోర్ శ్రీనివాస్ గారు ఏదో జనసేన పవన్ కళ్యాణ్ కోసం మాట్లాడారని చెప్పి దాని మీద కేసు ఫైల్ చేసిన వెంటనే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది శ్రీనివాస్ గారి మీద. మేము మేము ఇచ్చిన దాని మీద మాత్రం ఇంతవరకు ఎటువంటి రెస్పాన్స్ కూడా లేదండి. అతను ఒక ఎమ్మెల్సీ. సో
కేసు కేసు కట్టలేదని ఎవరు చెప్పారు మేడం మీకు?
మాకు మాకు ఇంతవరకు మాకు కడితే మాకు రావాలి కదండి, కేసు కడితే కాపీ ఇవ్వాలి కదండి, మాకు కాపీ ఇవ్వాలి కదా
మామూలు మామూలు మాట్లాడండి. దాని మీద రిజిస్ట్రేషన్ జరిగింది. మీరు ఎఫ్ఐఆర్ కాపీ అడిగితే ఇప్పుడే మీకు ప్రొవైడ్ చేస్తాను.
సార్. రిజిస్ట్రేషన్ జరిగితే ఎటువంటి యాక్షన్ అయినా తీసుకున్నారా?
అది అండర్ ఇన్వెస్టిగేషన్ ఉంది మేడం, అది నడుస్తుంది. అండర్ ఇన్వెస్టిగేషన్ దాంట్లో చెప్తాను వినండి మేడం.
మీరు మీరు ఎవిడెన్సెస్ ఇచ్చారు కదండి.
ఎవిడెన్సెస్ ఇచ్చిన దాంట్లో యాక్షన్ అనేది ఉంటుంది కదా, దానికి టైం పీరియడ్ ఉంటుంది. సోషల్ మీడియా కేసు అనేది మామూలు కట్టి కొట్టే ఎఫ్ఐఆర్ కాపీ ఇస్తాను ఇస్తాను.
సరే, మాకు అది ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వండి. ఇది పాతది, నాది కొత్తది పాతది వెనక్కి చేసి అవి అవి ఇచ్చేయండి.
మేడం గారు ఒకసారి అలా పట్టుకోండి. మేడం గారు ఒకసారి పట్టుకోండి.
గత కొద్ది రోజులుగా మనం చూస్తున్నాం సోషల్ మీడియాలో ఏ విధమైన అసభ్యకరమైన పోస్టులు పెడితే యాక్షన్ తీసుకుంటామని మన చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అండ్ హోమ్ మినిస్టర్ మొన్న అనిత గారు కూడా అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. ఏంటంటే ఏ మహిళ మీద కూడా అసభ్యకరంగా సోషల్ మీడియాలో పోస్టులు పెడితే చాలా సీరియస్ తీసుకొని ఫార్టీ వన్ నోటీసులు ఇష్యూ చేశారు. సో మేము కంప్లైంట్ చేస్తుంటే ఏ విధమైన యాక్షన్ తీసుకోవట్లేదు. సో మా కంప్లైంట్స్ మీద కూడా యాక్షన్ తీసుకోవాలని, మా మీద కూడా అలాగే అటువైపు అలా స్పందిస్తున్నారా, మా వైపు కూడా అలాగే స్పందించి యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాము. చూడండి, ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ గారి మీద ఎలాంటి ఎలాంటి పోస్టులు పెట్టారంటే ఎప్పుడో టూ ఇయర్స్ బిఫోర్ చేసిన వాటిని మీరు ఎలా కంప్లైంట్ తీసుకుంటున్నారండి? మరి ఇది ఎందుకు తీసుకోవట్లేదు మేము అడుగుతున్నాం.
కటింగ్.
తలపడకూడదు.
చూడండి,
ఎవరండి ఆయన? అవుతుంది కదా. ఆమదాల జనసేన ఇన్ఛార్జ్
ఆంధ్ర జనసేన ఇన్ఛార్జ్ అంట.
పేరు పేరడ్ రాము.
చూడండి, పేడాడి రామ్మోహన్ అనే వ్యక్తి అమ్మకి తిట్టి బూతులు తిడుతున్నాడు. ఇవి కనిపించట్లేదా? వీళ్ళేమని తిట్టారండి జనసేన నాయకులు అని చెప్పుకొని? ఒక ఎమ్మెల్సీగా ఉన్న వ్యక్తికి ఇలాగే తిడతారా? మరి వీళ్ళ మీద యాక్షన్ తీసుకోరా? మేము కంప్లైంట్ ఇస్తే ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు మేము అడుగుతున్నాం. అంటే మీ మీద అంటే మీకు నొప్పి వస్తుంది, మీ ఆడవాళ్ళకంటే నొప్పి వస్తుంది, మాకు మేము ఆడవాళ్ళం కాదా? మాకంటే మాకు పైన ఉండదా? మా మీద ఎందుకు మీరు కంప్లైంట్స్ తీసుకోవట్లేదు? మా మీద అన్న వాళ్ళకి మీరు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? టెక్కల్లో జనసేన నాయకులు అని చెప్పుకొని అట్టాడు శ్రీధర్ అనే ఒక వ్యక్తి నా మీద అసభ్యకరమైన పోస్టులు పెట్టాడు, దాని మీద యాక్షన్ తీసుకోరా? అట్టాడు శ్రీధర్, ఇంకెవరో ఈ శ్రావణ్ అనే అబ్బాయి ఈ సీ న్యూస్ అని చెప్పి ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని మహిళల మీద అసభ్యకరంగా పోస్టులు పెట్టిస్తున్నాడు. మరి ఇలాంటి వ్యక్తుల మీద యూట్యూబ్ ఛానల్స్ మీద యాక్షన్ తీసుకోరా? అలాగేనా క్వశ్చన్లు అడుగుతారు అమ్మాయిలకి, ఆడపిల్లలకి అలాగే అడిగి ఇంటర్వ్యూలు చేస్తారా? శ్రావణ్ మీకు అడుగుతున్నాను, అదేనా మీ పద్ధతి?
వాళ్ళు ఆరోపించారు మేడం.
మీరు ఆరోపించండి మీ క్వశ్చన్స్, మీరు ఏ విధమైన క్వశ్చన్స్ అడిగారు అన్ని కూడా ఉన్నాయి కంప్లైంట్లు పొందుపరచ.
వాళ్ళు ఆరోపించినవే పెట్టాం.
ఎవరు ఆరోపిస్తా మహిళల మీద? మీరెవరండి ఆరోపించడానికి?
వాళ్ళు మీ మహిళలే ఆరోపించారండి, వాణి గారే ఆరోపించారు.
ఎవరు ఆరోపించారు? వాణి ఆరోపిస్తే మీకేంటి నొప్పి? వాణి మీద నేను యాక్షన్ తీసుకుంటాను, మీకేంటి ప్రాబ్లం మధ్యలో?
వాళ్ళు ఆరోపించారు, ఆరోపణలు ఎంతవరకు వాస్తవం అని అడిగాం.
మీరు ఇలా యూట్యూబ్ ఛానల్స్ మీకు నచ్చినట్టు పెట్టుకుంటే వీళ్ళ మీద యాక్షన్ తీసుకోకపోతే మేము కూడా ఊరుకో, మేము ఎంత వరకైనా వెళ్తాం దీనికి. మేము ఆడపిల్లలమే. హోమ్ మినిస్టర్ గారు చెప్పారు కదా, ఏ ఆడపిల్లల మీద అసభ్యకరమైన పోస్టులు పెట్టినా యాక్షన్ తీసుకుంటామని, ఖచ్చితంగా మేము తీసుకోవాలని కోరుకుంటున్నాము. మేము కూడా మహిళలమే కాబట్టి మా మీద ఖచ్చితంగా మీరు యాక్షన్ తీసుకోవాలని. ఇంకా మా వాళ్ళు కూడా మాట్లాడతారు వీళ్ళ మీద.